అందరికీ నమస్కారం. మన bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రాశిఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు చికాకు పరుస్తాయి. అలాగే ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సాధిస్తారు. మేషరాశి వారు చేపట్టిన పనులు మందగిస్తారు. ఈరోజు మేషరాశి వారికి ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. వృత్తి వ్యాపారాలలో శ్రమాధిక్యత అధికమవుతుంది. ఉద్యోగాలు ఊహించని స్థానచలన సూచనలున్నవి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. అనుకూల సంఖ్య ఆరు. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి చిన్ననాటి మిత్రులతో కీలక విషయాలు చర్చిస్తారు. వ్యాపార విస్తరణకు నూతన పెట్టుబడులు అందుతాయి. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నిరుద్యోగుల ఆశలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో సహోద్యోగుల సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. స్థిరస్తి క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. అనుకూల సంఖ్య ఐదు. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారికి చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగు ఉంటుంది. వ్యాపార వ్యవహారాలలో సొంత నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగాలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. ఇంట బయట నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. అనుకూల సంఖ్య మూడు. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి బంధువర్గం నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. చేపట్టిన పనుల్లో అవంతరాలు చికాకు పరుస్తాయి. వృత్తి ఉద్యోగాలలో మీ శ్రమకు తగిన గుర్తింపు లభించదు. ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూల సంఖ్య ఆరు. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యయ ప్రయాసాలతో కొన్ని పనులు పూర్తి కావు. వృధా ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. వ్యాపార ఉద్యోగాలలో కొద్దిపాటి చికాకులు తప్పవు. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. అనుకూల సంఖ్య ఐదు. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారికి సంఘంలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగమున మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు లాభాల సాటిగా సాగుతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. అనుకూల సంఖ్య మూడు.
తులారాశి. ఈరోజు తులారాశి వారికి సమాజంలో ప్రత్యేక గౌరవ మర్యాదలు పొందుతారు. నిరుద్యోగులు ఆశించిన పురోగతి సాధిస్తారు. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. అనుకూల సంఖ్య ఐదు. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. చేపట్టిన పనులలో అవరోధాలు తప్పవు. వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు మందగిస్తారు. వృత్తి ఉద్యోగాలు కాస్త నిరాశ కలిగిస్తాయి. దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. అనుకూల సంఖ్య నాలుగు. ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారికి ముఖ్యమైన పనులు కొన్ని వాయిదా వేస్తారు. రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. సంతాన విద్యా విషయాలపై దృష్టి సాధిస్తారు. బంధువులతో అకారణ విభేదాలు కలుగుతాయి. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగ స్థానచలన సూచనలున్నవి. అనుకూల సంఖ్య ఏడు. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. విలువైన వస్తువు వాహనాలు కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. అనుకూల సంఖ్య రెండు. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి బంధువులతో అకారణ విభేదాలు కలుగుతాయి. చేపట్టిన పనులలో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. చేపట్టిన పనులలో కొంత జాప్యం కలుగుతుంది. ఉద్యోగమున అధికారుల నుండి వ్యతిరేకత పెరుగుతుంది. వ్యాపారాలలో సమస్యలు తప్పవు. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. అనుకూల సంఖ్య ఏడు. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి వ్యాపారాలలో అంచనాలు నిజం కాగలవు. పనులు చకాచకా పూర్తి చేస్తారు. ఉద్యోగమున మీ పనితీరుతో అధికారులను సైతం ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగు ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలు ఉత్సాహాన్నిస్తాయి. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు విస్తృతమవుతాయి. అనుకూల సంఖ్య తొమ్మిది. మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.